సమయంలో మన బేడబుడగ జంగాల జాతి కోసం ఎంతో కృషి చేసిన ఎన్ఆర్ వెంకటేశం సార్ గారి విధానంతో ఇది మొదలు పెట్టాలి. ఎందుకంటే మన బేడబుడగ జంగాల ఆంధ్రప్రదేశ్లో కొన్ని సబ్జెక్టులు మాట్లాడదామని ఈ యొక్క వీడియో తీయడం జరుగుతుంది స్టేషన్ ఘన్పూర్ నుండి. అలాగే ఈ రోజున మన కడమంచి శ్రీనివాస్ బాబాయ్ గారు ఒక సబ్జెక్టు ఈ గత 4-5 రోజుల నుంచి మాట్లాడడం జరిగింది. మరి మొన్నటి రోజున ఒక మీటింగ్ ఏర్పాటు చేద్దాం అనుకున్నాడు. దానికి కొన్ని కారణాల వల్ల అది వాయిదా వేసి ఈ నెల 20 తారీఖున ఒక కార్యక్రమం మొదలు పెట్టాలనే ప్రయత్నంలో ఉన్నారు. దానికి సంబంధించిన విషయం గురించి ఈ మాట మాట్లాడుతున్నాను. మాట్లాడటానికి మెయిన్ కారణం కూడా మన కడమంచి శ్రీనివాస్ బాబాయ్ గారు కానీ, మరి అలాగే తూర్పాటి మనోహర్ మామగారు కానీ, అలాగే యలవర్తి మధు గారు కానీ, అలాగే చూసుకుంటే మరి వనం నాగేశ్వరరావు గారు కానీ, ప్రసాదం శివ గారు కానీ, అలాగే మన ముఖ్య నాయకులు ఆంధ్రప్రదేశ్లో బయలపాటి రామకృష్ణ బీఆర్కే గారు కానీ, కొండపల్లి దుర్గారావు కేడీఆర్ గారు కానీ, బయలపాటి రాంబాబు గారు కానీ, ఇంకా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు అందరూ కలిసి చేసే పోరాటం అన్నది ఒకటే అండి. ఏంటి అంటే మన ఆంధ్రప్రదేశ్కి ఎస్సీ సర్టిఫికెట్ రావాలి. దాని గురించి మనం ఏం చేస్తున్నాం, దాని గురించి ఏ ప్రయత్నం చేస్తున్నాం, ఏ విధంగా ముందుకెళ్లాలనే ప్రయత్నంలో మనం ఈ రోజు కూడా ఒక సబ్జెక్ట్ని కడమంచి శ్రీనివాస్ బాబాయ్ గారు గ్రూపులో పెట్టడం జరిగింది. దానికి తగ్గట్టు ఒక వాయిస్ కూడా మనం మాట్లాడాలి, ఒక వీడియో తీయాలనే ఆలోచనతో ఉన్నాం. సబ్జెక్ట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ బేడబుడగ జంగాల హక్కుల పోరాట సమితి నుంచి ఏపీ వర్కింగ్ అధ్యక్షుడు కడమంచి శ్రీనివాస్ బాబాయ్ గారు మాట్లాడుతున్న అటువంటి సమస్య ఏంటంటే, మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న బేడబుడగ జంగ అన్ని సంఘాలు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు ఒకటే జేఏసీగా ఏర్పడి ఢిల్లీలో ఉన్న మన ఒక సమస్యని తొందరగా, అంటే మన బేడబుడగ జంగాలకు సంబంధించిన ఎస్సీ సర్టిఫికేట్ గురించి ఆంధ్రప్రదేశ్లో మన బేడబుడగ జంగ జాతి ఎస్సీ కుల ధృవీకరణ పత్రాలు పొందేందుకు జేఏసీగా ఏర్పడదామని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి సార్. మరి ఈ నెల 9వ తారీఖు పెట్టాల్సిన మీటింగు, అంటే 9వ తారీఖు పెట్టాల్సిన మీటింగు, మరి ఈ నెల అదే మీటింగ్ ఈ నెల 20వ తారీఖు గుంటూరు జిల్లా కొత్తపేటలోని సిపిఐ ఆఫీస్లో ఈ నెల 20వ తారీఖున మీటింగ్ అరేంజ్ చేశాము. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న బేడబుడగ జంగ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, డివిజన్ నాయకులు, తాలూకు నాయకులు అందరూ వచ్చి మన కుల సాధన కోసం అందరూ ఐక్యమయ్యే మన కులాన్ని గెలిపించుకుందాం, ఢిల్లీలో పోరాడదాం, ఢిల్లీలో పోరాడి మన గెలుపుకి ఆంధ్రకు తెచ్చుకొని మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకొని 20 సంవత్సరాల నుంచి పడుతున్న బాధకి విముక్తి కలిగిద్దామని కోరుకుంటూ ఈ నెల 20వ తారీఖు మీటింగ్కు అందరూ హాజరవ్వాలని మనసా వాచా మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకుంటూ జై బేడబుడగ జంగం, జై జై బేడబుడగ జంగం, మీ కడమంచి శ్రీనివాస్ గారు అని ఒక పోస్ట్ రిలీజ్ చేశారు. దానికి నేను చెప్పేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు, మరి ఇది వరకు నుంచి ఉన్న అధ్యక్షులు కూడా దాదాపుగా ఒక 5-6 మంది అధ్యక్షులు అయ్యారండి ఇప్పటికి. ముఖ్యంగా ఫస్ట్లో వనం నాగేశ్వరరావు గారు అధ్యక్షులు, యలవర్తి మధు గారు అధ్యక్షులు, తూర్పాటి మనోహర్ మామ గారు అధ్యక్షులు, ఇప్పుడు కొత్త ప్రసాదం శివగారు కూడా ఒక సంఘం పెట్టారు, సంతోషం. అలాగే బయలపాటి రామకృష్ణ గారు, బీఆర్కే గారు, కొండపల్లి దుర్గారావు గారు, కేడీఆర్ గారు, బయలపాటి రాంబాబు గారు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు అందరూ కూడా జేఏసీగా ఏర్పడి ఇక్కడ సమస్య ఏంటంటే అందరూ కష్టపడేది కూడా మన బేడ బుడగ జంగాల జాతి కోసమే, ఎస్సీ సర్టిఫికేట్ గురించే ఆంధ్రప్రదేశ్లో. అలాంటప్పుడు మీరందరూ కలిసి పనిచేస్తే విజయం తనంతట తనే వస్తుందండి. ఎందుకంటే అందరు కలిస్తే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఆ ఒక ఎలక్షన్లో ఒక పెద్ద వ్యక్తిని ఢీకొనాలంటే మనందరం బలోపేతమై కూటమిగా ఏర్పడాలని మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మరి పార్టీ టీడీపీ, జనసేన, బీజేపీ అందరు కలిసి పొత్తు పెట్టుకుని కూటమిగా ఏర్పడ్డారు. అక్కడ ఈగోలకి పోలేదండి. ఎందుకంటే మన ప్రభుత్వం మనం తెచ్చుకోవాలి, ఆంధ్రప్రదేశ్ని మనం పరిపాలించాలంటే సమస్య నువ్వు నేనని కాదు, మన ఒక ఆశయం ఉంది, దాన్ని నెరవేర్చుకున్న తర్వాత మనం ఎవరు చేశారనేది జనాలందరికీ తెలుస్తుంది. అలాగే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో 20 సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు కూడా మనందరికీ తెలిసిందే. మన ఇదివరకు కూడా మన ఎలవర్తి మధు గారు సైకిల్ యాత్రలు, మరి అలాగే ఆ పాదయాత్రలు ఇవన్నీ చేశారు. అలాగే ఇంకా మిగతా వనం నాగేశ్వరరావు కానీ, తూర్పాటి మనోహర్ మామ గారు కానీ, అలాగే కడమంచి శ్రీనివాస బాబాయ్ కానీ, ఇలా చూసుకుంటే చాలా మంది కూడా ప్రజెంట్ కొత్తగా ఇప్పుడు ప్రసాద్ శివ గారు కానీ, ఇంకా మిగిలిన ఇప్పుడు నేను చేసిన బీఆర్కే గారు, కేడీఆర్ గారు, మరి అలాగే మిగిలిన నాయకులందరూ కూడా, బయలుపాటి రాంబాబు గారు కావచ్చు, ఇంకా చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈ సమస్యకు నేను దయచేసి మీ అందరికీ చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ ప్రతి యాత్రకి తెలంగాణ నుంచి మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది.